ప్రధాని నరేంద్ర మోదీ మాటకి ఏదో చాలా మహత్యం అని ఉంటుంది. ఆయన ఇలా అన్నారు, అలా జరిగింది. గతసారి అంటే పదిహేడవ లోక్సభలో ముగింపులో ఆయన ప్రసంగం చేస్తూ నాకు ఒకటే విచారం, I miss the opposition, సభలో ప్రతిపక్షం లేకపోవటమే నాకు చాలా విచారంగా ఉందని చమత్కారం చేశాడు. ప్రతిపక్షం దాదాపు తక్కువగా ఉంది, దాని ప్రభావం లేదని. ఇంకో మాట కూడా అన్నారు, వచ్చేసారి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గ్యాలరీలో కూర్చొని చూడాల్సి రావచ్చు సభను, అక్కడి నుంచి చూస్తారేమో అంటే అసలు ఎవరు ఎన్నిక కారు, కాంగ్రెస్ మాయమైపోతుంది. దీని మీదే ఇప్పుడు మళ్ళీ ఒక చమత్కారం వేశారు. ఇతరులు కాదు, ప్రతిపక్షం వాళ్ళు కాదు, రామ్ మాధవ్, ఆ పార్టీ గతంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి వ్యక్తి రామ్ మాధవ్ ఏమన్నాడంటే, మోదీ గతసారి అన్న మోదీ ఆ మాట నెరవేరింది, ఇప్పుడు ఆయనకు ప్రతిపక్షం చాలా ఉంది, సొంతంగా మెజారిటీ లేదు కాబట్టి కూటమిని నడిపించడం సాధ్యమా కాదని చాలామంది అంటున్నారు. కూటమిని ఆయన మేనేజ్ చేయొచ్చు, కానీ సంఖ్యాబలంలో దగ్గర దగ్గరగా ఉన్న ప్రతిపక్షాన్ని ఎలా మేనేజ్ చేస్తారన్నదే ఇక్కడ ప్రశ్న అని రామ్ మాధవ్, స్వయంగా వాళ్ళ పార్టీకి సంబంధించిన రామ్ మాధవ్ ఇండియన్ ఎక్స్ప్రెస్లో తన అభిప్రాయంగా రాశారు. ఇప్పుడు అదే సమస్య. దాదాపు బీజేపీకి రెండు వందల నలభై మంది సభ్యులు ఉంటే అటువైపు ప్రతిపక్షానికి కూడా రెండు వందల ముప్పై నాలుగు మంది సభ్యులు. ఇతరులతో కలిసి వీళ్ళకి మెజారిటీ పెద్ద కూటమి కావచ్చు, కానీ అలాగే గ్యాలరీలో కూర్చుంటుందన్న కాంగ్రెస్ పార్టీ దాదాపు వంద స్థానాలతో మళ్ళీ సభలోకి తిరిగి వచ్చింది, అదృశ్యమైపోలా. అంతేకాకుండా కాన్స్టిట్యూషన్ కాపీ, రాజ్యాంగ ప్రతిని చూపిస్తూ మొత్తం ప్రతిపక్షం సవాల్ చేస్తుంది. అంటే సంఖ్యాబలం రీత్యా గతంలో అసలు పట్టించుకోకుండా వదిలేసిన ప్రతిపక్షం ఇప్పుడు సవాల్ చేయబోతుంది అన్న అంశం ఈరోజు ప్రథమ ప్రారంభ దినాన ప్రమాణ స్వీకార I mean ప్రమాణం చేసే సమయంలోనే స్పష్టమైపోయింది. దానికోసమే మోదీ ముందు జాగ్రత్తగా ఎమర్జెన్సీ రోజులు రాకుండా చూసుకోవాలి, ప్రతిపక్షాన్ని గౌరవించాలి, ఇలాంటివి ఏవో చెప్తే రాజ్యాంగాన్ని చూపించారు రాజీవ్ రాహుల్ గాంధీ ఇంకా ఇతరులు ప్రతిపక్ష నాయకులు కూడా. ఈ రాజ్యాంగం ఉండడం ఉండకపోవడం దీని మీద ఎక్కువ ఎన్నిక జరిగింది కదా, పోటీ జరిగింది కదా. ఈ విషయాలన్నిటి రీత్యా పార్లమెంటు ప్రస్తుత సమావేశాలు ప్రారంభంలోనే ప్రకంపనలకు దారితీస్తున్నాయి. ఇది భిన్నమైన లోక్సభ సమావేశాలుగా ఉండబోతున్నాయి అని. అలాగే స్పీకర్ ఎన్నికకు సంబంధించి మొదటిసారిగా ప్రభుత్వం పక్షాన కాంగ్రెస్ నాయకుడు అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఇంటికి వెళ్ళి వీళ్ళు చర్చలు జరిపి వచ్చారు. అయితే పీయూష్ గోయల్ ఎవరు మొదటిసారి అసలు ప్రతిపక్షానికి గౌరవం, ఈ గుర్తింపు ఇవ్వటం. కానీ నిజంగా సంప్రదించే ఉద్దేశం లేదు. ఉప ఉప సభాపతి డిప్యూటీ స్పీకర్ పదవి అడుగుతుంటే కూడా ఆఖరికి వాళ్ళ పార్టీ కూటమిలో పార్టీలతో కూడా మామూలుగా చర్చలు తప్ప నిర్దిష్టంగా ఇంతవరకు ఏం చర్చ జరగలేదు అని చెప్తున్నారు. సరే, తెలుగుదేశం అడుగుతుంది అనుకున్నారు, వాళ్ళేమో కాదు మాకు ఇతర రాష్ట్రానికి కావాల్సినవి తప్ప మేమేం పట్టుపట్టము. జేడీయూ ఏమో ముందే పెద్ద పార్టీ కాబట్టి బీజేపీ అన్నారు, కాబట్టి బీజేపీ అనుకున్న వాళ్ళే అవుతారు. కానీ ఎవరిని అనుకుంటున్నారు అంటే చాలామంది ఓం బిర్లాను మళ్ళీ ప్రతిపాదిస్తారేమో, ఓం బిర్లా గతసారి బాగానే ఉన్నారు, పైగా అన్ని విషయాల్లో కొనసాగింపు కంటిన్యూషన్ అంటున్నారు కాబట్టి ఓం బిర్లా ఉంటే కంటిన్యూషన్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది, మోదీకి కూడా అనుకూలంగా ఉంటారు అని భావిస్తున్నారు అంటారు. దగ్గుబాటి పురంధేశ్వరి బీజేపీ ఏపీ అధ్యక్షురాలు, మన కూటమి కూర్చటంలో ముఖ్య పాత్ర వహించిన వ్యక్తి, ఆమె పేరు వినిపించినప్పటికీ ఢిల్లీ మీడియాలో కానీ వాళ్ళ నివేదికల్లో కానీ ఎక్కడ పురంధేశ్వరి పేరు అయితే అందులో ఉండట్లేదు. మొదట ఏదో ఫ్రంట్ రన్నర్ అన్నారు కానీ అది కూడా జరగలేదు. ఇప్పుడు మరి ఓం బిర్లా అవుతారా లేదా మోదీ మనసులో మరెవరన్నా ఉన్నారో తెలియదు. డిప్యూటీ స్పీకర్ కూడా ప్రతిపక్షానికి ఇచ్చే ప్రసక్తి అయితే ఏమీ లేదు. ప్రొటెం స్పీకర్గా భర్తృహరి మెహతాబ్ను చేసినప్పుడు కేరళకు చెందిన సురేష్ కొడికొనల్ సురేష్ అనే ఆయన దళిత పార్లమెంట్ సభ్యుడు ఎనిమిది సార్లు అయ్యాడు. ఆయన చేయండి, ఆయన చేస్తారు అనుకుంటే ఆయన చేయకుండా ఏడు సార్లు అయినటువంటి మెహతాబ్ను చేశారు. అయితే ఈయన ఏడు సార్లు నిరంతరాయంగా ఆపకుండా ఆగి అయ్యారు. ఆయనేమో మధ్యలో బ్రేక్స్ ఉన్నాయని పాలకపక్షం వాదన. అందుకని ప్రోటెం స్పీకర్ ప్యానెల్లో నుంచి ప్రతిపక్షం ముందే ఉండడానికి నిరాకరించింది. స్పీకర్ కూడా పోటీ పెట్టే అవకాశం కూడా ఉండేటే ఉంది. నీట్ పరీక్ష దగ్గర నుంచి అనేక విషయాలు చర్చకు పది అంశాలు ముందే ఉన్నాయని కూడా అక్కడ లేవనెత్తుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఢీ అంటే ఢీ అనే విధంగానే పద్దెనిమిదవ లోక్సభ సమావేశాలు జరగబోతున్నాయి అనేది అయితే ఈరోజు సూచనగా అర్థమవుతుంది. స్పీకర్ పదవికి సంబంధించిన కథలు ఎలా ఉన్నా అక్కడ స్పష్టమైన పేర్లు అయితే బయటికి రావట్లేదు. ఓం బిర్లా పేరు మట్టుకు ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ ఓం బిర్లా వర్సెస్ అని కొన్ని పేర్లు, అందులో ముఖ్యంగా పురంధేశ్వరి వస్తున్నా దానికి సంబంధించి ఇప్పటివరకు అయితే ఏమీ సమాచారం రావట్లేదు. వస్తే ఓకే, కానీ సభ ఇంత హోరాహోరీగా ఉన్నప్పుడు, ప్రతిపక్షం కూడా చాలా బలంగా ఉన్నప్పుడు కొంత అనుభవం ఉన్నవాళ్ళు మెరుగు అని మోదీ భావించే అవకాశం ఉంది. అప్పుడు ఓం బిర్లాకు అవకాశాలు పెరుగుతాయి.